అమ్మో, టైం 9 అయింది, అక్క ఇంకా రాలేదు.
ఎక్కడికి బయలుదేరారు?
అక్క నన్ను చూడ్డానికి వస్తా అని చెప్పింది, ఇంకా రాలేదు. ఎదురు వెళ్తాను.
మీ అక్కేం చిన్నపిల్ల కాదు, ఆ వస్తది. అయినా మీరు ఆపరేషన్ చేయించుకున్నారు కదా, ఈ చలికి ఎక్కడికి వెళ్తారు? మూసుకొని కూర్చోండి.
బాగున్నావా అను?
ఈవిడేంటి ప్రతిసారి రాఖీకి నేను పెట్టిన చీరలే కట్టుకొని వస్తా తప్ప ఆమెకంటూ చీరలు కొనుక్కోదా లేక ఉండవా?
తమ్ముడు.
అక్క వచ్చావా?
తమ్ముడు, ఆ రోజు నీకు ఆపరేషన్ అయినప్పుడు హాస్పిటల్కి రాలేకపోయానురా. నా పరిస్థితి ఏంటో నీకు తెలుసు కదా.
పర్లేదక్క, నాకు బానే ఉంది ఇప్పుడు.
టాబ్లెట్లు వేసుకుంటున్నావా టైంకి?
అయిపోయిందా మీ అక్క తమ్ముళ్ళ ముచ్చట్లు? మీ అక్క ఏమైనా తినొచ్చిందా లేక వండమంటారా?
అవే మాటలను వండు తింటది.
అన్నమేమొద్దు తమ్ముడు, మీ బావ తాగి పడుకొని ఉన్నాడు, పిల్లలు కూడా పడుకున్నారు, లేస్తే చికా చేస్తాడు. నేను వెళ్తానురా.
సరేనక్క.
తమ్ముడు, ఉన్న 100 రూపాయలు ఛార్జీలు పెట్టుకొని వచ్చాను, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు, నువ్వు జాగ్రత్తరా.
పర్లేదక్క, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, అంతే చాలు. అక్క ఇలారా. అక్క, నీ ఎంగిలి పాలు తాగి పెరిగినవాడిని అక్క, నీ పరిస్థితి ఏంటో నాకు తెలీదా? తను అస్సలు తింటది.
వద్దురా.